మండలంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో విస్తృతంగా చేపట్టాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొక్కు దేవేందర్ అన్నారు. చందుర్తి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమ ఇన్ఛార్జి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొక్కు దేవేందర్ యాదవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి కార్యకర్త గడప గడపకు వెళ్లి పార్టీ విధి విధానాలు తెలియజేస్తూ అధిక స్థాయిలో సభ్యత్వం నమోదు చేయించాలని, నరేంద్ర మోదీ దేశ శ్రేయస్సుకై చేస్తున్న పనులు ప్రజలందరికీ వివరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ మార్తా సత్తయ్య, మాజీ సెస్ చైర్మన్ అల్లాడి రమేష్, జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, మండల అధ్యక్షులు పోంచెట్టి రాకేష్, సభ్యత్వ నమోదు కార్యక్రమ చందుర్తి ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మరి vemulawada నియోజకవర్గంలోని 260 పోలింగ్ బూతులు ఉంటే ప్రతి పోలింగ్ బూత్లో 200, ప్రతి పోలింగ్ బూత్లో ఏ బూత్లోనైనా బూత్కు 200కు తగ్గకుండా, పోలింగ్ బూత్కు 200 తగ్గకుండా సభ్యత్వం నమోదు చేయాలని టార్గెట్ తీసుకోవడం జరిగింది. మరి పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో యువకులు కానీ, మహిళలు కానీ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ అందరూ సభ్యత్వం తీసుకోవాలి. సభ్యత్వం వెసులుబాటు కూడా నమో యాప్ ద్వారా కానీ, మరి ఈ యొక్క సోషల్ మీడియాలో ఏదైతే ఒక మొబైల్ నెంబర్ ఉంటుంది, ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. మాన్యువల్గా కూడా పత్రాలు ఉన్నాయి. ఒక 4-5 రకాల సభ్యత్వం చేసుకోవడానికి వెసులుబాటు ఉంది. ఎందుకంటే కార్యకర్తలకు వెసులుబాటుగా ఏదైతే సభ్యత్వం నమోదు ఈజీగా ఉండడానికి కొరకు కేంద్ర పార్టీ ఆలోచించి ఆన్లైన్ సభ్యత్వం నమోదు చేయడానికి చేయడం జరిగింది. ఇప్పటికే దాదాపుగా నియోజకవర్గంలో దాదాపు 10,000 దాటింది ఈ vemulawada కాన్స్టిట్యున్సీలో. మరి ఇక ముందు 50,000, దాదాపు 50 నుంచి 60,000 టార్గెట్ దాటాలని మేము నిర్ణయించుకోవడం జరిగింది.
దయచేసి బీజేపీ సభ్యులు, బీజేపీ కుటుంబ సభ్యులు, వారి వారి హోదాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు వారి హోదాతో పాటు మరి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మరి మనకు తెలుసు, మరి పుష్కరాలు వచ్చినాయంటే అది ఎంత దూరం ఉన్న అలహాబాద్లో ఉన్నటువంటి మరి అక్కడ త్రివేణి సంగమం అయినా పోయి అక్కడికి పోయి మరి స్నానం చేసేస్తాం. ఇవాళ బీజేపీ నమోదు కార్యక్రమాన్ని ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు, బడుగు బలహీన వర్గాలకు మన మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కానీ, మరి దేశం కోసం, ధర్మం కోసం ఈ ప్రపంచంలో ఏ పార్టీ చేస్తుంది అభివృద్ధి కోసం అంటే భారతీయ జనతా పార్టీ అని చెప్పక తప్పదు. అటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కళ్ళను మరి ఇలా భాగస్వామ్యం చేసే కార్యక్రమంలో ప్రతి ఒక్క కార్యకర్త ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ, మరి మీ అందరికీ తెలుసు, ముచ్చటగా మూడోసారి కూడా నరేంద్ర మోడీ ఈ దేశాన్ని ప్రపంచంలోనే ఒక విశ్వగురువుగా చేస్తున్నటువంటి సందర్భంలో మరి భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాన్ని.
ప్రజలకు, రైతులకు, కార్మికులకు, కర్షకులకు ప్రతి ఒక్కరికి చేరవేసి మరి ఈ పార్టీని మరింత బలోపేతం చేయడం కొరకు ప్రతి ఒక్క కార్యకర్త కంకణబద్ధులు కావడం కొరకే ఈనాడు ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
చాలా మంది ఎంతో కొంత మనసులో కొంచెం స్వార్థంతో మరి సేవ చేస్తారు. మరి రామన్న విషయానికి వస్తే ఏ స్వార్థము కూడా లేకుండా, ఎటువంటి ఆలోచన లేకుండా చాలా వరకు కార్యక్రమాలు చాలా మందికి వారు సేవ చేయడం జరిగింది. మరి ఇలాంటి వ్యక్తి అలా సేవ చేయడం కాకుండా వారు కూడా ఒక ఆలోచన చేసి ప్రత్యక్ష రాజకీయాల్లోకి కూడా వారు వచ్చి జనానికి ఇంకా కూడా సేవ చేస్తే ఇంకా కూడా బాగుంటుందని మా ఆలోచన. ధన్యవాదాలు.
అన్న కొంచెం ఇబ్బంది అవుతుంది అని ప్రజలు చాలా మంది ఇలా హోటల్ అక్కడ డిస్కస్ చేసినప్పుడు వైకుంఠ రథం బాగుండు అనగానే వైకుంఠ రథం ఆర్డర్ ఇచ్చి మొన్న 3 రోజుల ముందు ఈయన దాన్ని గ్రామ పంచాయతీ క్యాండిడేట్ కూడా చేరడం జరిగింది. అలాగే శివాజీ విగ్రహం కానీ అయితే ఇక్కడ జ్యోతిరావు పూలే దంపతుల విగ్రహాలకు ఇలాగ ఎన్నో సేవా కార్యక్రమాల్లో ఆయన ముందుండి అన్న రామన్న అంటే నేనున్నా అని ముందుకు వచ్చి ఆపతి సంపత్కి అన్నిట్లో చందుర్తి గ్రామానికి చేదోడు వాదోడుగా ఉండి అన్నిటికి ముందుకొచ్చి సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సేవలు చందుర్తి గ్రామానికే కాకుండా మన మండలంలో వివిధ గ్రామాల్లో కూడా ఏదైనా ఆపదలో ఉన్న వారికి కానీ ఆ గ్రామానికి ఏదైనా సేవా కార్యక్రమం కానీ చేసే ఆ శక్తి దేవుణ్ణి ప్రసాదించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, రాజన్నను కోరుకుంటూ, అన్న దుబాయ్లో వ్యాపారాలు చేస్తుండు, మీ వ్యాపారాలు కూడా మంచిగా ఉండి మన చందుర్తి మండల గ్రామ ప్రజలకు ఇంకా ఎన్నో సేవలు అందించాలని కోరుకుంటూ.